ఆదాము నుండి అబ్రాహాము వరకు వంశావళిలోని వ్యక్తులు, వారి వారి యొక్క ప్రత్యేకతలు బైబిల్ గ్రంథంలో ఈ ప్రకారంగా మనకి తెలియపరచబడ్డాయి. ఆదికాండము ఐదో అధ్యాయము ఒకటి నుంచి ముప్పై రెండు వచనాల్లో మరియు ఆదికాండము పదకొండో అధ్యాయము పదో వచనం నుండి ఇరవై ఆరో వచనం వరకు, లూకా సువార్త మూడో అధ్యాయము ఇరవై మూడు నుంచి ముప్పై ఎనిమిది వచనాల్లో ఇదిగో వారి వారి వంశ క్రమముల ప్రకారం వారి వారి యొక్క ప్రత్యేకతలతో ఆ క్లుప్తంగా వివరించబడింది. ఆదాము నుండి నోవహు వరకు మన వంశావళిని మనం చూసినప్పుడు అందులో మొట్టమొదటి వ్యక్తి ఇదిగో ఆదాము మనకు కనబడతాడు. రెండో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో నేలమంటితో నరుని నిర్మించి వారి నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవించి ఆత్మయ్యాడు. అయితే అతను దేవుని పోలిక దేవుని స్వరూపంలో సృజించబడ్డాడు. ఐదో అధ్యాయం ఒకటో వచనంలో ఏదెను తోటలో దేవుడు అతన్ని ఉంచాడు. ఇదిగో హవ్వమ్మని సాటైన సహాయంగా అనుగ్రహించాడు. అయితే ఆజ్ఞను మీరుట వలన, నిబంధన మీరుట వలన ఇదిగో వారు పాపం చేశారు, పతనమయ్యారు. అయితే ఆ తర్వాత ఇదిగో షేతుని దేవుడు అనుగ్రహించాడు. ఎందుకు అని అంటే ఆ వారి ఇద్దరు కుమారులు కయీను, హేబేలు. అయితే హేబేలుకు ప్రతిగా నీతిమంతుల యొక్క వంశము కొనసాగింపునకు ప్రతిగా దేవుడు షేతును అనుగ్రహించాడు. ఆది కాండము నాలుగో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో ఈ సంగతులు మనం చూస్తాం. ఆయన కుమారుడు ఏనోషు. ఏనోషు యొక్క ప్రత్యేకతను మనం చూసినప్పుడు షేతు యొక్క కుమారుడు, ఇతని కాలంలో జనులు దేవునికి ప్రార్థించారు. నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఈ సంగతులు మనకి కనబడుతూ ఉంటాయి. ఆయన కుమారుడు కేయినాను. ఎవరి కేయినాను? ఏనోషు యొక్క కుమారుడు. ఇతని జీవితం గురించి పెద్దగా ఎక్కువగా మనకి బైబిల్ గ్రంథంలో వివరించలేదు, కానీ ఈ వంశావళి క్రమంలో ఈయన కూడా పేర్కొనబడ్డాడు. ఐదో అధ్యాయము తొమ్మిది నుంచి పద్నాలుగు వచనాల్లో మనం ఈ సంగతులు చూస్తాం. కేయినాను యొక్క కుమారుడు మహలేలు. మహలేలు యొక్క ప్రత్యేకత మనకి పెద్దగా ప్రాముఖ్యంగా మనకి గ్రంథంలో మనకి తెలియపరచబడలేదు, కానీ వంశావళి క్రమంలో మహలేలు కూడా ఒక భాగంగా మనకి క్లుప్తంగా మనకి బైబిల్ గ్రంథంలో తెలియపరచబడింది. ఐదో అధ్యాయం పన్నెండు నుండి పదిహేడు వచనాలు. ఆయన మహలేలు యొక్క కుమారుడే యెరెదు. యెరెదు మహలేలు యొక్క కుమారుడుగా మనకి పేర్కొనబడ్డాడు. ఈయన హానోకుకు తండ్రి.
ఈయన జీవితంలో కూడా పెద్ద విశేషంగా జరిగినటువంటి సందర్భాలు మనకు కనబడవు. ఐదో అధ్యాయం పదిహేను నుండి ఇరవై వచనాలు ఈయన గురించి మనకు రాయబడింది. అయితే ఈయన కుమారుడు ఉన్నాడు, ఆయన హానోకు. ప్రత్యేకత ఉంది ఈయనలో. ఏంటి ప్రత్యేకత మనం చూసినప్పుడు, ఇదిగో ఈయన యెరెదు యొక్క కుమారుడుగా ఉన్నాడు. దేవునితో కూడా మూడు వందల ఏండ్లు నడిచినటువంటి వాడు. అంటే దేవునితో కలిసి జీవితాన్ని కొనసాగించినటువంటి వాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఐదవ వచనంలో. కాబట్టి అతను విశ్వాసం కలిగినటువంటి వ్యక్తి అనేటువంటి దానికి ఉదాహరణగా అక్కడ పేర్కొనబడ్డాడు. అయితే ఈయనకు పుట్టినటువంటి కుమారుడు మెతూషెల. మెతూషెల యొక్క ప్రత్యేకతను మనం చూసినప్పుడు చరిత్రలో ఎప్పటి వరకు తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరం అందరికంటే హైయెస్ట్ జీవించినవాడు. జలప్రళయానికి ముందు ఈయన తన జీవితాన్ని మన ముగించాడు. ఐదో అధ్యాయము ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వచనాల్లో మనకి ఈ సంగతులు మనకి వ్రాయబడ్డాయి. ఆయన తర్వాత ఆయన కుమారుడే లెమెకు. మెతూషెల యొక్క కుమారుడు లెమెకు. ఈయన నోవహుకి తండ్రి. నోవహు ద్వారా దేవుడు సర్వ మానవాళిని రక్షించిన సందర్భం మనం చూస్తాం. ఆది కాండం ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వచనాలు ఈ సంగతులు మనకు వ్రాయబడ్డాయి. ఆయన కుమారుడే నోవహు. లెమెకు యొక్క కుమారుడు నోవహు. ఇతను నీతిమంతుడు, దేవునితో కూడా నడిచినవాడు, నిందారహితుడిగా ఉన్నటువంటి వాడు. భూమి మీద అలాంటి వాడు లేడు అన్నాడు. అయితే జలప్రళయం సమయంలో దేవుడు అతన్ని ఎన్నుకుని ఇదిగో ఒక వాడ నిర్మించమని చెప్పాడు. వాడ కొలతలన్నీ ఆజ్ఞాపించాడు. దేవుడు ఆజ్ఞాపించిన దాని ప్రకారంగా చేశాడు. దాని ద్వారా మానవ జాతి మరియు జంతు జాతి యొక్క ఆ ఈ వంశావళి అంతా కూడా, ఈ జంతు జాతులన్నీ రక్షించబడ్డాయి. ఇది ఆరు నుండి తొమ్మిది అధ్యాయాల్లో మనం చూస్తాం. అలాగే నోవహు నుండి అబ్రహాము వరకు వంశావళిని మనం గమనించినప్పుడు ఇదిగో నోవహు జలప్రళయం, జలప్రళయం అనంతరం దేవుడు నోవహుకి ముగ్గురు కుమారులను అనుగ్రహించాడు. ఇది దేవుడు వారి నోవహుతో నిబంధన చేసుకున్నాడు. నిబంధన ప్రకారం ఇది ఇక మీదట దేవుడు వారికి కుమారులు కుమారులు అలాగే కోడండ్రులు, నోవహు, నోవహు భార్య వాళ్ళలోంచి బయటకు వచ్చిన తర్వాత ఇదిగో దేవుడు షేమును అనుగ్రహించాడు. షేము ప్రత్యేకతను మనం చూసినప్పుడు ముగ్గురు కుమారులు ఒకడు, కానీ ప్రత్యేకించబడినటువంటి వాడు ఇశ్రాయేలు సహా ఈ వంశావళిలో నుండే వచ్చారు, ఆశీర్వదించబడ్డారు. ఆది కాండము తొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఈ మాటను మనం చూస్తాం. ఈయన కుమారుడే అర్పక్షదు. కాబట్టి షేము యొక్క కుమారుడు అర్పక్షదు అబ్రహాము యొక్క వంశావళికి కీలకమైనటువంటి వ్యక్తి. కానీ ఈయన గురించి ప్రత్యేకమైనటువంటి వివరణ ఏది కూడా గ్రంథంలో మనకి వ్రాయబడదు. పదకొండో అధ్యాయము పది నుంచి పదమూడు వచనాల్లో ఈ సంఘటనలు మనకి వ్రాయబడ్డాయి. ఆయన కుమారుడు శాల.
ఈ షేల అర్పక్షదు యొక్క కుమారుల్లో ఒకడు. కానీ ఈయన గురించి కూడా ప్రత్యేకంగా ఏ ఏ సంగతులు కూడా మనకు రాయబడలేదు. పదకొండు అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాల్లో ఈయన గురించి మనకు రాయబడింది. అయితే ఆయన తర్వాత కుమారుడు ఏబెరు. షేల యొక్క కుమారుడే ఏబెరు. ఈయన కాలంలోనే హీబ్రూ భాష యొక్క ఆవిర్భావం వచ్చిందని చరిత్రకారులు చెప్తూ ఉంటారు. అయితే దానికి మా స్పష్టమైనటువంటి ఆధారాలు మనకు లేవు. కానీ ఈయన కాలంలోనే భూమి ఆ భాషలుగా విభాగించబడింది, బాబెలు గోపురం జరిగింది. పదకొండు అధ్యాయం పదహారు నుంచి పదిహేడు వచనాల్లో మనం చూస్తాం. అయితే ఈయన తర్వాత ఆయన కుమారుడు పెలెగు. ఈయన కాలంలో భూమి అంతా కూడా దేశములుగా విభాగించబడింది. పదకొండు అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో మనం బాబేలు గోపురం అనంతరం సంఘటన భౌగోళికంగా ఎలా విభాగించబడిందో మనం చూస్తాం. అయితే ఈయన కుమారుడు రెయు. కాబట్టి ఈయన ఆ చరిత్రలో మనకి చెప్పబడ్డాడు, కానీ అంత ప్రత్యేకంగా ఈయన గురించి మనకి ఎలాంటి ఆధారాలు మనకు రాయబడలేదు. పదకొండు అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో ఈయన గురించి మనకు రాయబడింది. ఆయన కుమారుడే సెరూగు. రెయు కుమారుడు సెరూగు. ఈయన గురించి కూడా పెద్ద ఎక్కువగా శేయీరు గురించి మనకి గ్రంథంలో ప్రస్తావన లేదు. పదకొండు అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో దీన్ని గురించినటువంటి సంక్షిప్త వివరణ మనం చూస్తాం. అయితే ఆయన కుమారుడు నాహోరు. కాబట్టి నాహోరు తెరహుకు తండ్రి. ఈ తెరహుకు తండ్రి వంశావళిలో ముఖ్యమైన వ్యక్తే, కానీ నాహోరును గురించి ప్రత్యేకంగా మనకు రాయబడలేదు. ఆది కాండము పదకొండు అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో ఈ సంగతులు మనకు రాయబడ్డాయి. అయితే నాహోరు యొక్క కుమారుడు తెరహు. కాబట్టి అబ్రహాముకు ఈయన తండ్రి. ఈయన ఊరు నుండి కనాను దేశం వైపుకి వలసకు వెళ్ళాడు. కానీ హారాన్లో ఈయన స్థిరపడినట్లుగా మనకి గ్రంథం చెప్పింది. ఆది కాండం పదకొండు అధ్యాయము ఇరవై ఏడు నుంచి ముప్పై రెండు వచనాల్లో ఈ సంగతులు మనకు రాయబడ్డాయి. ఆయన కుమారుడే అబ్రహాం. తెరహు యొక్క కుమారుడు అబ్రహాం దేవుని చేత ఎన్నికైనటువంటి వ్యక్తి, ఇశ్రాయేలు జాతికి మూలకారకుడు. దేవుడు అతనితో నిబంధన చేసుకున్నాడు, అనేక జనములకు తండ్రిగా చేస్తానని వాగ్దానం చేశాడు. ఆదికాండం పన్నెండు అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాల్లో, అలాగే పదిహేడు అధ్యాయం ఒకటి నుంచి ఎనిమిది వచనాల్లో ఆయనతో చేసినటువంటి నిబంధన మనం చూస్తాం. అయితే ఈయన విశ్వాసులకు తండ్రిగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యాకోబు యొక్క సంతానం పన్నెద్దరు మంది ఇశ్రాయేలు వారిగా దేవుని ప్రత్యేకమైన జనాంగంగా దేవుడు ఇశ్రాయేలుతో నిబంధన చేసుకున్నాడు. ఇదిగో అబ్రహాంతో అన్నాడు, నిన్ను బట్టి భూలోకంలోని సమస్త వంశములు ఆశీర్వదింపబడ్డాం. ప్రభువైన యేసుక్రీస్తు వారిని గురించి మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు ఇదిగో ఆయన అబ్రహాము కుమారుడకు దావీదు కుమారుడైన క్రీస్తు వంశావళి. మొత్తం ఇది నలభై రెండు తరాలు కనబడతాయి. కాబట్టి నలభై రెండు తరాలు క్రీస్తు ప్రభు ద్వారా దేవుడు అబ్రహాం కుమారుడు క్రీస్తు ద్వారా భూలోకంలోని సమస్త వంశములు, యూదులని కానీ, క్రీస్తు దేశస్తులని కానీ, దాసులని కానీ, స్వతంత్రుడని కానీ ఏ భేదం లేకుండా పాపం చేసినటువంటి ప్రతి వారు రక్షించబడ్డానికి, నీతిమంతులుగా పరిశుద్ధులుగా తీర్చబడ్డానికి, మహింపరచబడ్డానికి దేవుడు ఉద్దేశించాడు. ఆ ప్రకారంగా సంకల్పం ముందుకి కొనసాగింది.